అదానీ గ్రూప్ సంస్థలపై గత ఏడాది ఆరోపణలు చేసి ఆర్థికంగా తీవ్ర నష్టం కలిగించిన హిండెన్బర్గ్ తాజాగా చేసిన ప్రకటన కలకలం సృష్టించింది. భారత్కు సంబంధించి భారీ వార్తతో ముందుకొస్తామంటూ ఎక్స్లో పోస్టు పెట్టింది. ఇది ఎలాంటి ఉపద్రవానికి దారితీస్తుందో అనే ఆందోళన దేశీయ స్టాక్ మార్కెట్ వర్గాల్లో నెలకొంది.
భారత్ను ఉద్దేశిస్తూ హిండెన్బర్గ్ రీసెర్చ్ తాజాగా పెట్టిన ఓ పోస్టు సామాజిక మాధ్యమాల్లో సంచలనంగా మారింది. అదానీ గ్రూప్ కంపెనీలపై గత ఏడాది అమెరికా షార్ట్ సెల్లర్ హిండెన్బర్గ్ ఇచ్చిన నివేదిక దేశ వ్యాపార రంగాన్ని కుదిపేయగా తాజాగా ఆ సంస్థ మరో పోస్ట్ చేసింది. సంథింగ్ బిగ్ సూన్ ఇండియా అని ఎక్స్లో పోస్ట్ చేసిన కథనంలో ప్రస్తావించింది. ఫలితంగా భారత మార్కెట్లలో మరో బాంబు పేల్చనుందా అని సామాజిక మాధ్యమాల్లో ఆందోళన మొదలైంది. ఈసారి ఏ కంపెనీపై నివేదిక విడుదల చేయనుందో అనే చర్చ జరుగుతోంది. కొన్ని రోజులుగా దేశీయ స్టాక్ మార్కెట్లు కొత్త శిఖరాల్ని అధిరోహిస్తున్నాయి. ఇలాంటి సమయంలో హిండెన్బర్గ్ ఇచ్చే నివేదిక ట్రేడింగ్పై తీవ్ర ప్రభావాన్ని చూపే అవకాశం ఉందనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. మన ఆర్థిక వ్యవస్థను దెబ్బతీయాలనే ఉద్దేశంతోనే హిండెన్బర్గ్ ఇలా కుట్రపూరిత ఆరోపణలు చేస్తోందని మరికొందరు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. అదానీ గ్రూప్ తన లిస్టెడ్ కంపెనీల షేర్ల ధరలను కృత్రిమంగా పెంచిందని రెండు వేల ఇరవై మూడు జనవరి ఇరవై మూడున వెలువరించిన నివేదికలో హిండెన్బర్గ్ ఆరోపణలు చేసింది. అలా విలువ పెరిగిన షేర్లను తనఖా పెట్టి రుణాలు పొందిందని ఆరోపించింది. అకౌంటింగ్ మోసాలకు సైతం పాల్పడినట్లు పేర్కొంది. పన్నుల విషయంలో స్నేహపూరితంగా ఉండే కరేబియన్, మారిషస్ల నుంచి యూఏఈ దేశాల్లో అదానీ కుటుంబం పలు డొల్ల కంపెనీలను నియంత్రిస్తోందని తెలిపింది. వీటి ద్వారా అవినీతి, అక్రమ నగదు బదలాయింపులకు పాల్పడుతోందని ఆరోపించింది. ఈ నివేదికతో అప్పట్లో అదానీ గ్రూప్ షేర్లు దారుణంగా పతనమయ్యాయి. ఈ ఆరోపణల్ని అదానీ గ్రూప్ తీవ్రంగా ఖండించింది. ఇన్వెస్టర్లు, రుణదాతల్లో విశ్వాసం నింపడం కోసం పలు చర్యలు చేపట్టింది. తర్వాత భారీగా కుంగిన షేర్లు తిరిగి గాడిన పడ్డాయి. ఈ నివేదికపై ఆ మధ్య సెబీ దర్యాప్తు చేపట్టి కీలక విషయాలు వెల్లడించింది. అదానీ గ్రూప్ అవకతవకలకు పాల్పడుతోందంటూ రూపొందించిన నివేదికను హిండెన్బర్గ్ ముందే తమ క్లయింట్లతో పంచుకుందని సెబీ ఆరోపించింది. నివేదిక విడుదల తర్వాత ఆయా క్లయింట్లు షార్ట్ పొజిషన్ల ద్వారా ఆర్జించిన లాభాల్లో వాటా తీసుకుందని పేర్కొంది. మరోవైపు హిండెన్బర్గ్ నివేదిక వెనుక చైనా హస్తం ఉందన్న ఆరోపణలు వినిపించాయి.